నా పేరు కుంచాల సాంబశివరావు, పాల్నాడు జిల్లా కావూరు, చిలకలూరిపేట మండలం.
నేను కన్స్ట్రక్షన్ కట్టే మేస్త్రినండి.
నేను Rako Health లో జాయిన్ అయ్యానండి. జాయిన్ అవ్వకముందు నా- నేను వెయిట్ తొంభై మూడు కేజీలు. జాయిన్ అయినాక మూడు నెలల కోర్సు ఆడినాక డెబ్బై మూడు కేజీల్లోకి వచ్చేసి, అంటే దాదాపుగా ఇరవై కేజీలకి ఒకడే తగ్గానండి. అంతకుముందు నాకు బాగా కాళ్ళు వెయిట్ బరువు అయ్యి కాళ్ళు పెయిన్ అవి ఇవి బాగా నొప్పులుగా ఉండేవి. ఇట్లా మాకున్న బాధకి ఇట్లా కనుక్కుంటే Rako Health లో చేరితే బాగుంటుందని మా పిల్లలు, మా మిస్సెస్ గారు కూడా అక్కడక్కడ కనుక్కొని ఇట్లా చేరితే వెయిట్ తగ్గిద్ది అని అంటే మేము ఇట్లా చేరామండి. చేరినందువల్ల మాకు మంచి జరిగింది.
ఎవరైనా సరే మాలాంటి వాళ్ళు పనిచేసుకునే వాళ్ళైనా ఈ ట్రీట్మెంట్ వాడుకోవచ్చండి. ఏ మెడిసిన్ ఏమీ లేదు. మనం తినే ఆహారమే. వాళ్ళు ఏ రోజుకి ఆ రోజు మనం ఏం తినాలో వాళ్ళు చెబుతారు. వాళ్ళు చెప్పింది మనం పాటించి మనం తినగలిగితే మనకు ఆరోగ్యం సుఖాంతంగా ఉంటుందండి. ఈ మూడు నెలల కోర్సులో ఒకవేళ దరిదాపుగా రెండు మూడు రోజులు వెయిట్ తగ్గకపోయినాక మేము వాళ్ళు చెప్పిన ఆహారాలు పాటించినా మళ్ళీ మేము రిక్వెస్ట్ చేసి అడిగితే ఇట్లా ఏమున్నారు, ఏం తింటున్నారు, ఈ ఐటమ్ మార్చుకొని తినండి ఇలా అంటే అదే ఫాలో అయ్యామండి. మళ్ళీ మాకు చక్కగా రిజల్ట్ వచ్చింది. దరిదాపుగా మూడు నెలల్లో ఇరవై కేజీల నుండి ఒకటే తగ్గగలిగానండి. నాకు ఆరోగ్య పరిస్థితి కూడా బ్రహ్మాండంగా ఉంది. ఎవరైనా వాడుకోవచ్చు అండి. మాలాంటి వాళ్ళు పనిచేసే వాళ్ళు అయినా, ఎంప్లాయీస్ అయినా ఈ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. వాళ్ళు విధానాలు పాటిస్తే మనకి చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్యం కూడా బాగా మెరుగుపడుతుంది. నాకు హెల్ప్ చేసిన Rako Health టీంకి నా ధన్యవాదాలండి.